नमः शिवाभ्यां नवयौवनाभ्यां परस्पराश्लिष्टवपुर्धराभ्यां नगेन्द्रकन्या वृषकेतनाभ्यां नमो नमः शङ्करपार्वतीभ्याम्। नमः शिवाभ्यां सरसोत्सवाभ्यां नमस्कृताभीष्टवरप्रदाभ्यां नारायणेनार्चितपादुकाभ्यां नमो नमः शङ्करपार्वतीभ्याम्। नमः शिवाभ्यां वृषवाहनाभ्यां विरिञ्चि विष्णु
శివ శివ శంకర హర హర శంకర.
విన్నపం ఒక్కటి, విన్నపం ఒక్కటి, కలగంటి ఈ రాత్రి, కలగంటి ఈ రాత్రి, చల్లగాదు, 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 పరమేశ్వరుని, పరమేశ్వరుని వామభాగమున.
इन्द्रसुपूजिताभ्यां विभूतिपाटीरविलेपनाभ्यां नमो नमः शङ्करपार्वतीभ्याम्। नमः शिवाभ्यां जगदीश्वराभ्यां जगत्पतिभ्यां जयविग्रहाभ्यां जम्भारिमुख्यैरभिवन्दिताभ्यां नमो नमः शङ्करपार्वतीभ्याम्।
స్వామి హారతయ్యు.
नमः शिवाभ्यां परमौषधाभ्यां पञ्चाक्षरी पञ्जररञ्जिताभ्यां प्रपञ्चसृष्टिस्थितिसंहृताभ्यां नमो नमः
హర హర మహదేవ శంభో హర హర హర. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమో.
శివ శంకర హర హర శంకర.
शङ्करपार्वतीभ्याम्।
శివ శివ శంకర హర హర శంకర మదయాకర.
नमः शिवाभ्याम् अतिसुन्दराभ्याम्।
కేశవాయ స్వాహ.
కాబట్టి వాళ్ళని పంపించాడు.
ఓం నారాయణాయ స్వాహ.
వాళ్ళు చూశారు, వెనక్కి వచ్చారు.
ఓం మాధవాయ స్వాహ.
మేనకాదేవి ఒప్పుకుంది, హిమవంతుడు ఒప్పుకున్నాడు.
ఓం గోవిందాయ నమః.
అంతా పూర్తి. నీలాహి మేని కట్టెను నీలాలుల కంట ఇంద్ర నీలము
ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
కంటెన్ నీలరుచి పోలు నంబుక నీలాలక లేమి చెప్ప నీలగ్రీవా అన్నారు.
ఓం వామనాయ ఓం శ్రీధరాయ నమః. ఋషికేశాయ పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ వాసుదేవాయ నమః.
చాలా అందమైందయా, నీకు తగిన ఇల్లాలన్నారు.
ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. శ్రీకృష్ణాయ నమో నమః.
సంతోషించారు. అన్నీ పూర్తయిపోయాయి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు.
ఓం ఉచ్ఛిష్టకర్మ సమారభే.
వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం
ఏమి చెప్పండి అన్నాడు.
ఓం సత్సోదర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
అయ్యా, మీరు కానీ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హిమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు, మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు.
స్వామి దేవాలయ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక సకల విశ్వబ్రాహ్మణ సన్నిధో సమస్త దేవతా సన్నిధో అస్మిన్ వర్తమాన
హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపోభూములు ఉండవు, ఎవరూ తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు.
వ్యవహారక చాంద్రమాయణ స్వస్తి శ్రీ భగవాధి సంవత్సరాల మధ్యే శోభకృత్నా సంవత్సరే వాసయుక్తాయాం శుభవాసరే వాసయుక్త
అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్లి మీరు పాడు చేసుకోండి అన్నారు.
మమ అనుకోండి.
లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివుడు.
నామధేయాः
తప్పకుండా.
వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకో.
కుమారస్య కుమార్యాః అరుణ్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యాః సవితా నామధేయాః.
పరమశివుడి పక్కన రాని వాళ్ళెవరు? బ్రహ్మగారు, విష్ణువు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఋషులు, ప్రమదగణాలు, దేవతలు అందరూ పరమశివుడి పనుపన బయలుదేరారు.
పరత్మానమేకం జగద్బీజమాద్యం
భక్తకోటి అంతాను. హిమవంతుడు ఆయన చుట్టాలకు ఆయన వేశాడు.
ఇటు రా.
ఆయన చుట్టాలు ఎవరుంటారు?
ఎవరిని పిలిచిండ్రు?
అరుణాచలం, వెంకటాచలం, అంజనాద్రి, నీలాద్రి, గరుడాద్రి వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు.
చేతులు అయిపోయారండి. ఎవరు పిలిచిండ్రు? గురుడు. గురువు ఎవరిని పిలిచినాడు?
పర్వతాలకి కూతుళ్ళు ఎవరు?
శిష్యుల్ని.
నదులు. నదులకి భర్తలు ఎవరు?
శిష్యుల్ని.
సముద్రాలు. అందుకని సము అల్లుళ్ళు.
ఏ శిష్యుల్ని పిలిచిండు? చేతులు శిష్యుల్ని.
కాబట్టి సముద్రాలు, నదులు, క్రూర మృగాలు, సాధుమృగాలు, పర్వతాలు, పర్వతాల మీద ఉండే చెట్లు, చేమలు, సెలయేళ్ళు, ఇవి బయలుదేరి ఇవన్నీ హిమాలయాలకు వెళ్ళిపోయాయి.
ఆ పండు ఎవరైతే తినలేరో ఆ శిష్యుల్ని పిలిచి పిలిచి అడిగిండు. శంభో శంకర.
పరమశివుడు పనుపన అందరూ హిమాలయాలకు వెళ్ళిపోయారు.
దగ్గర ఏం లేదన్నదట ఆయన.
వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుజామున బయలుదేరింది ఊరేగింపు.
శివుడు అన్నాడట, అట్లా కాదమ్మా, ఇట్రా నా దగ్గరికి రా, నేను ఇస్తాను ఇట్రా.
ఎక్కడి నుంచి? కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు.
వచ్చిన తర్వాత శివుడు అన్నాడు, కొంచెం నా పాదాలు వత్తమ్మా అన్నాడట.
గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. అబ్బా వెలిగిపోతున్నాడు, ఆయనేనా మా అల్లుడది? కాదమ్మా, సూర్యుడు, దిక్పాలకుల్లో ఒకడు. ఆ వెనక వస్తున్నాడు ఎవరో బాబాయ్, నల్లగా ఉన్నాడు దున్నపోతు మీద, ఆయన ఎవరని? నీ అల్లుడు కాదు, బెంగ పెట్టుకోకు, యమధర్మరాజు. ఆ వెనకాతల అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు?
వంశం వంశాభివృద్ధి గోత్రం గోత్రాభివృద్ధిరస్తో
చంద్రుడు, మీ అల్లుడు కాడు. ఈయనెవరోనయో చాలా అందంగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, కాంతులీనుతున్నాడు, బ్రహ్మగారు.
ఇష్ట సంపదస్తో. చాలు.
మీ మీ అల్లుడి దగ్గర పురోహితుడమ్మా, పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన, ఆయన మీ అల్లుడు కాదు. ఓ అలాగా, ఇతనెవరో నీలమేఘశ్యాముడు, చాలా అందంగా ఉన్నాడు, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం.
కళ్యాణానికి కళ్యాణము చూతమురారండి. అంబా మమతల శ్రీ భ్రమరాంబ మమతల మల్లి మమతల మల్లి కరములు చాచి శ్రీ భ్రమరాంబ గలమున మెరిసి గలమున మెరిసి అరచిత మొందిన బంగారు తాళియా.
అమ్మా ఆయనకి మీ ఆయ మీ అల్లుడికి భేదం చెప్పకూడదు, కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు. ఆయన వెళ్ళిపోయాడు. ప్రదోష వేళ అయిపోయింది. రాడు, వెళుతూనే ఉంది ఊరేగింపు, వస్తున్నారు మగపెళ్లి వారు అలా. ఆఖరికి ఒక ఆయన వచ్చాడు. చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి, ప్రమదగణాలు ఉన్నాయి, మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు. అడగలేదు మేనకాదేవి ఆయన మల్లుడా అని. నారదుడే చెప్పాడు, ఆయనే మీ అల్లుడమ్మా అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఇక నేను కల్పించాను అనుకుంటున్నారేమో, మీరు శివమహాపురాణంలోంచి అన్వయించి నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను.
అమ్మ బాసికాలు ఎక్కడున్నాయి?
ఇది చెప్పాడు కుమార సంభవం, వీరభద్ర విజయం, ఆ అంటే పార్వతీ కళ్యాణం, స్కాంద పురాణం, ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివమహాపురాణం, ఇన్నిటిలోంచి కలుపుతున్నాను.
సువ్వి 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 సుతులు దంచెదరోలలో సువ్వి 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 సువ్వని సుతులు దంచెదరోలలో ఆ సుతులు దంచెదరోలలో.
అందుకని మీకు ఒక చోట దొరికేది కాదు, ఇన్ని పురాణాల్లోంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నా పార్వతీ కళ్యాణం గురించి. ఆ నారదుడు గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతీ దగ్గరికి వెళ్ళింది.
అదే అదే దగ్గర అన్ని మరువాలి.
నిన్ను చంపి నేను చచ్చిపోతాను, వాడా దొరికాడు నీకు భర్త, తపస్సోట, రేపు పొద్దున పెళ్లి పీటల మీదకి వచ్చి కూర్చుంటే కాళ్ళు ఎలా కడగడం, కన్యాదానం ఎలా చేయడం, ఆడల్లుడు ఏమిటే అని పెద్ద గొడవ మొదలు.
అరియాడికినే సతులు దంచెదరోలలో ఆ సుతులు
నానా అల్లరైంది. నారదుడు వచ్చాడు, బ్రహ్మగారు వచ్చారు, విష్ణు వచ్చారు.
ఏతత్ సుముహూర్తకాలే
ఎంత నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది, ఆవిడ వినలేదు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః
వినకపోతే అప్పుడు నచ్చ చెప్పారు, ఇంకొక్కసారి ఈసారి నచ్చకపోతే చెయ్యొద్దు, అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో నువ్వు చూడు అంటే చూసింది.
అత్యంత అను
కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవసుందరం విచిత్రవసనం చాధానానాభూషణ భూషితం సుప్రసన్నం సులావణ్యం సుహాసం చ మనోహరం.
గౌరాభం యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం సూర్యేణ చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం గంగా చ యమునా చైవా విధత్తు స్మనుచామరే అంటూ పట్టుపుట్టాన్ని కట్టుకుని గంగా యమునా ఇద్దరూ కూడా ఒకళ్ళు సూర్యేణ చిత్రితం మూర్ధ్ని, సూర్యుడేమో పైన గొడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగా యమునులు ఇద్దరు వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌందర్య రాశియో అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచొస్తున్నాడు. చూసింది, అబ్బా ఈయన మా అల్లుడు కన్యాదానం చేస్తానని అంది. కానీ అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడడమ్మా, ఒక ప్రయోజనానికి కనపడ్డాడు, ఒక ప్రయోజనం రైటే. మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది. హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నా ఆవిడికి ఎక్కడో మనసులో బెరుకుండిపోయింది, అలా ఎందుకు కనపడ్డాడని. త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేదు. ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్లి తానే పాడు చేసుకుని తలవంపులు తెచ్చుకుని అవమానాలు పడి పెళ్లి చేసుకుని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకుని లోకాలకి తపోభూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే.
భజ విశ్వనాథం సదా మంగళం.
అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది. మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రగడ, ప్రవర చెప్పవలసి వచ్చింది. ప్రవర చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు, తాత ఎవరు, ఫలానా వాళ్ళ మునిమనవాడు చెప్పాలి, మనవడు చెప్పాలి, ఫలానా వాళ్ళ కొడుకు చెప్పాలి. చెప్పాలంటే ఎవరిని అడిగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు, ఏం నీకు తెలుసా? నాకేం తెలుసు, పిల్లల్ని పిల్లాన్ని ఎంచుకున్నది మీరు, మీరు చెప్పాలన్నాడు. ఎవరిని అడిగితే వాళ్ళు ఏమో మాకన్నా ముందున్నాడు ఆయన, మాకు తెలియదన్నారు. నారదుడు వీణ వాయించుకుంటున్నాడు. వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు. బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో పక్క పిల్లాడికి ప్రవర తెలియక ఏడుస్తుంది. అసలు ఆ పిల్లాడి ప్రవర నీకేమన్నా తెలుసా? అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు, ఆయనకి ప్రవర ఏమిటి, ఆది మధ్యాంతరహితుడు, ఆయనకి ప్రవర ఉండదన్నాడు.
द्वादश श्रीगणेशाय नमः।
ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా. ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు, పాలేరుని పెట్టుకోవాలని ఒక ఆయన పిలుచుకున్నాడు, నాలుగు రోజులు పని చేయబోయి పని చూసి పెట్టుకుంటా అన్నాడు.
सौराष्ट्रे सोमनाथं च श्रीशैले मल्लिकार्जुनम्।
అన్నీ చూశాడు, చాలా బాగా చేస్తున్నాడు, నిన్ను పెట్టుకుంటాను పనిలో, నీ పేరు.